మనలో చాలామందికి భోగి మంటలు ఎందుకు వేస్తారో తెలియదు. ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కాబట్టి పాత వస్తువులు చెత్త చెదారం వేసి వీధిలో మంట పెడతారు. కానీ పురాణ భోగి మంటల వెనుక ఒక కథ ఉంది. అదేమంటే పూర్వం రురువు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి గురించి కఠోర తపస్సు చేయగా బ్రహ్మదేవుడు కరుణించి ప్రత్యక్షమైన ప్రత్యక్షమైన నీ కోరిక ఏంటో చెప్పమని రురువు రాక్షసుడిని అడిగాడట. అప్పుడు ఆ రాక్షసు తనకు మరణం లేకుండా వరం ఇవ్వమని బ్రహ్మదేవుని కోరాడు. ఆ కోరికను బ్రహ్మదేవుడు అంగీకరించలేదట. అప్పుడు ఆ రాక్షసుడు ఎవరైనా ముప్పై రోజుల పాటు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టి అవి బాగా మంటగా వేసి ఆ మంటలో నన్ను తోసేస్తే మరణి తోసేస్తే తోస్తేనే మరణించేలా వరం ఇవ్వండి అని బ్రహ్మదేవుని కోరాడట. దానికి బ్రహ్మదేవుడు అంగీకరించి అలా రాక్షసుడు మిగిలిన సమయాల్లో మరణించకుండా వరం పొందాడట. ఈ వరగర్వంతో దేవతలందరినీ ఎంతో ఇబ్బంది పెట్టి ఈ బాధలు భరించలేని దేవతలందరూ ఏకమై ధనుర్మాసంలో ముప్పై రోజులు పాటు ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టి వాటిని బాగా ఎండిన తర్వాత మంట వేసి ఆ మంటలో రురువు రాక్షసుని తోస్తారట. అలా ఆ రాక్షసుడు పీడ విరగడైందని అప్పటి నుంచి భోగి పండగ రోజు భోగి మంటలు వేసుకోవడం ఆచారంగా వస్తుందని ఒక కథనం. అయితే భోగి మంటలు వేయడం వెనుక వైజ్ఞానిక రహస్యం కూడా ఉంది. రురువు అంటే సూక్ష్మక్రిమి అని కూడా అర్థం ఉంది. కాబట్టి భోగి మంటలు చలికాలంలో వాతావరణ సూక్ష్మక్రిములు తొలగిపోవడానికి తోడ్పడతాయనే సందేశం కూడా ఉంది. అయితే భోగి రోజు పాటించవలసినటువంటి ప్రధాన పరిహారము, ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొంచెం కర్పూరము, కొన్ని తెల్ల ఆవాలు, రెండు గోమతి చక్రాలు ఉంచాలి. ఆ ఎర్రటి వస్త్రాన్ని బాగా మూట కట్టి భోగి మంటల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ మూటను భోగి మంటలో వేయాలి. ఇలా చేయడం వల్ల జాతక దోషాలు తొలగిపోతాయని పండితులు బాగా అదృష్టం కలిసి వస్తుంది. పరిహారం చేయడం వల్ల కుటుంబం అంతా సంతోషంగా ఉండడమే, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయని, అలాగే గ్రహ దోషాలు తొలగిపో తొలగిపోవాలంటే భోగి రోజు ఒక పరిహారం చేయాలి. అదేమంటే భోగి మంటల పక్కన ఒక బిందెడు నీళ్ళ నుంచి ఆ నీళ్లు బాగా వేడైన తర్వాత ఆ నీటితో స్నానం చేయడం గల గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.